శ్రేయస్ అయ్యర్ నలభై రెండు బాల్స్ లో తొంభై ఏడు రన్స్, అదేవిధంగా శశాంక్ పదహారు బాల్స్ లో నలభై నాలుగు రన్స్. సో వీళ్ళిద్దరు మెరుపు ఇన్నింగ్స్ తో పాటు ప్రియాన్ మంచి ఆరంభాన్ని ఇచ్చాడు. దాంతో పాటు శ్రేయస్ మెరుపు అండ్ కెప్టెన్ ఇన్నింగ్స్ కేవలం నలభై ఏడు బాల్స్ లో తొంభై ఏడు రన్స్, నలభై రెండు బాల్స్ లో తొంభై ఏడు రన్స్. అదేవిధంగా శశాంక్ పదిహేడు బాల్స్ లో నలభై ఏడు రన్స్. సో వీళ్ళ మెరుపు ఇన్నింగ్స్ తో పాటు కలిపి పంజాబ్ భారీ స్కోర్ నమోదు చేసింది. ఎవరు ఊహించినంతగా రెండు వందల నలభై మూడు పరుగులు సాధించింది. అండ్ బ్యాటింగ్ టాస్ గెలుచుకొని ఫీల్డింగ్ తీసుకున్నటువంటి గుజరాత్ మళ్ళీ ఒకసారి ఆలోచన పడి ఉంటారు, అనవసరంగా వీళ్ళకి మనం బ్యాటింగ్ అప్పగించామని. నిజంగా శ్రేయస్ అయ్యర్ ఈ రోజు బ్యాటింగ్ చూస్తుంటే మాత్రం క్రికెట్ ను విమర్శించే వాళ్ళకి, క్రికెట్ అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా అవకాశం వస్తే ఈ విధంగా ఆడొచ్చా అనిపించింది. శ్రేయస్ అయ్యర్ అయితే మాత్రం చాలా బాగా ఆడాడు. అండ్ టీం అందరూ కూడా ఎక్కడ ఒక రాంగ్ డెలివరీ దొరికినా సరే దాన్ని మాక్సిమం బౌండరీలను దాటించడానికే ట్రై చేశారు పంజాబ్ బ్యాట్స్మెన్స్ అంతా కూడా. అండ్ గుజరాత్ బౌలర్లలో ఎవరిని కూడా కుదురుగా వాళ్ళు ఒక సాయి కిషోర్ మాత్రం దాదాపు మూడు వికెట్లు తీసుకున్నాడు. మిగతా ఎవరికి కూడా అంత నిలబడే అవకాశం, అంటే పర్ఫెక్ట్ గా బౌలింగ్ చేసే అవకాశం ఏం లేదు. ప్రతి బౌలర్ లైన్ అండ్ లెంత్ ని వీళ్ళైతే మాత్రం ఖచ్చితంగా డిస్టర్బ్ చేసేసారు. సో మళ్ళీ ఒకసారి గుజరాత్ ఆలోచించుంటది, మనమే బ్యాటింగ్ తీసుకోవడం పోయింది. అయితే గుజరాత్ కెప్టెన్ గిల్ ఏం చెప్పాడంటే ఈ ఇది డ్యూ ఎఫెక్ట్, సో కాబట్టి సెకండ్ ఇన్నింగ్స్ ఆడితే ఎంత భారీ స్కోర్ అయినా ఛేదించవచ్చు, ఆ ఉద్దేశంతో నేను టాస్ గెలవంగానే ఫీల్డింగ్ ఎంచుకున్నాను అని ఆయన ఆయన చాలా క్లియర్ గా చెప్పాడు. సో మొత్తానికి భారీ స్కోరే చేశారు పంజాబ్ అయితే. సో గిల్ చెప్పినట్టు భారీ స్కోర్ మేము ఛేదించగలమన్నారు. సో అదే నేపథ్యంలో రెండు వందల నలభై మూడు పరుగులు ఇరవై ఓవర్లో కొట్టేశారు. అండ్ శ్రేయాస్ ఎంత చెప్పినా వాడు ఈరోజు తప్పే అనిపించింది నాకైతే మాత్రం. ప్రసిద్ధ కృష్ణ ఓవర్లు అయితే ఏకంగా నాలుగు నాలుగు సిక్స్లు వరుసగా కొట్టాడు. అసలు స్టేడియం మొత్తం ఒకటే అరుపులు. యాక్చువల్ గా గుజరాత్ కి బాగా సపోర్ట్ అనుకుంటే శ్రేయస్ బ్యాటింగ్ చేసి అందరూ పంజాబ్ కి సపోర్ట్ చేసారేమో అనిపించింది నాకైతే. చాలా బాగా ఆడారు. సో రెండు వందల నలభై నాలుగు స్కోర్ తో ఇప్పుడు చేసింగ్ లో దిగబోతుంది గుజరాత్. మరి చూద్దాం గుజరాత్ గిల్ అంటే ఇక్కడ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు శ్రేయస్, మరి గిల్ కెప్టెన్ ఇన్నింగ్స్ ఏ విధంగా ఆడబోతున్నాడు, ఎట్లా చేజ్ చేస్తాడు అన్నది ఆసక్తికరంగా మారింది. Let's watch the match.